రాహవే కేతవే స్తోత్రశనేభ్యశ్చ రాహవే అనన్యా చింతయంతో మాం ఏ
చూపులే చల్లగా
అనగా నేటే మదిలో నగంటి.
శ్రీశైలవాస శ్రీశైలవాస గరళము
గరుడము నీవే కదా. శంభో గరుడము నీవే కదా.
నీవే కదా.
శంభో శివుడవు నీవే కదా.
శంకర మహాదేవ యద్విభూతిమచ్చత్వం శ్రీమదూచితమేవ వా తత్ర దేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం.
శంకర శివ శంకర శివ శంకర శంభో.
శంకర శివ శంకర శివ శంకర శంభో.
శంకర శివ శంకర శివ శంకర శంభో.
శంకర శివ శంకర శంభో.
శంకర శివ శంకర శివ శంభో మహాదేవా.
శంకర శివ శంకర శివ శంభో మహాదేవా.
శంభో. శంకర శివ శంకర శివ శంకర శంభో.
శంకర శివ శంకర శివ శంకర శంభో.
శివ శంకర శివ శంకర శంభో. శివ శంకర మహాదేవ మత్కర్మ కృత్మత్సరమః
మా స్వసంగవర్జిత
నిర్వైర సర్వభూతేషు యస్స మామేతి పాండవ.
మళ్ళీ మళ్ళీ చేయాలి అమ్మ పూజ, మళ్ళీ మళ్ళీ పాడాలి అమ్మ పాట.
చేతులెత్తి మొక్కాలి తనివి తీరా, అమ్మ ఆశీస్సులు పొందాలి ఆరాధించి. మళ్ళీ మళ్ళీ చేయాలి అమ్మ పూజ, మళ్ళీ మళ్ళీ పాడాలి అమ్మ పాట.
మళ్ళీ మళ్ళీ చేయాలి అమ్మ పూజ, మళ్ళీ పాడాలి అమ్మ పాట.
అమ్మ లేకుంటే ఆ బ్రహ్మే లేడా లోకమేనా?
అఖిలాండేశ్వరి
పూజ మళ్ళీ మళ్ళీ పాడాలి అమ్మ పాట.
మళ్ళీ మళ్ళీ చేయాలి అమ్మ పూజ, మళ్ళీ మళ్ళీ పాడాలి అమ్మ పాట.
అమ్మల కన్నా అమ్మను మనము ఆరాధిస్తాము, శుద్ధితో అందరము అర్చన చేద్దాము.
అమ్మల కన్నా అమ్మను మనము ఆరాధిస్తాము, ఆత్మశుద్ధితో అందరము అర్చన చేద్దాము.
ఆది పరాశక్తి అమ్మవారికి హారతులిద్దాము, అందరికన్నా ఆనందమును ఆకాంక్షిద్దాము.
की जय। संतुष्ट सततं योगी यथा दृढ निश्चयः मय्यर्पितमनो बुद्धिः यो मद्भक्तः स मे प्रियः। बोलो बोलो सब बोलो ओम नमः
జయ మార్కండేయ. శ్రీమాత్రే నమః. ఈరోజు ఎంతో సుదినం, సోమతి అమావాస్య. అంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అంటూ అంటారు. ఈరోజు ఎంతో సుదినం. మన భక్త మార్కండేయ దేవాలయంలో ఉదయం 4 గంటల నుంచే భక్తులు వస్తున్నారు. జయ మార్కండేయ.
కాబట్టి తప్పకుండా నవరాత్రుల దీక్షలు మన జగదాలయంలో గత 23 సంవత్సరముల నుంచి గణేష మాలాధారణ శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి మంగళ శాసనములతో జరుగుతున్నవి. తప్పకుండా ఎక్కడైనా జగదాలయంలో కానీ ఎక్కడైనా కానీ గణేష ఉత్సవాలు నిర్వహించే గణేష మండపాల యాజమాన్యం అందరూ కూడా తప్పకుండా దీక్ష తీసుకోండి. దీక్షలు మన లక్ష్మీ గణేష మందిరంలో శనివారం రోజు వినాయక చవితి రోజు 4:32 నుంచి 6 గంటల వరకు ఉంటుంది.
అందించినటువంటి ఏదైతే వారు మాకు మార్గనిర్దేశం చేసిలో అటువంటి మార్గనిర్దేశం ప్రకారం ఈ దేవాలయ కమిటీగా మేము మట్టి గణపతిని చేస్తూ ఆనాటి నుండి ఈనాటి వరకు అదే ఒక ఒరవడిని కొనసాగిస్తూ భక్తులతో, మాతలతో, వివిధ దేవాలయ కమిటీ సభ్యులతో మరియు ఎంతో మంది యొక్క భక్తుల పార్వత్యంతో అటువంటి కార్యక్రమం ఈనాటి వరకు అందులో భాగంగా ఈ శనివారం రోజున ఆ కార్యక్రమము ఎంతో ఘనంగా చేస్తాము. దానికి సంబంధించి మీరందరూ మీ వంతు సేవారూపేణ ప్రతి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా భక్తులందరినీ ప్రార్థిస్తున్నాము.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద వేదమాత గాయత్రి మాతా కీ జై, గో మాతా కీ జై, గో హత్య. ఓం శ్రీ స్వామి జై గురుదత్త, జై గురుదత్త, జై మార్కండేయ, నేటి ప్రదాత రైలు పోతినాయుడు భవానీ దంపతులకు స్వామివారి తీర్థవస్త్రాన్ని అందించవలసిందిగా ప్రధాన కార్యదర్శి రామరాజు గారు కోరుతున్నాం.
జై మార్కండేయ.
అలాగే
మార్కండేయ మందిర మహాదేవా త్రిభువన పరమ శివ మహేశ్వర శివ మహేశ్వర యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానంత కేశవ వాసుదేవ నమోస్తుతే. సర్గమయ తమసో మా జ్యోతిర్గమయ.